డియర్ ఫ్రెండ్స్, మనము జిఎల్టీ చేసిన తర్వాత ట్రక్ షీట్ జనరేషన్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు కనుక వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు జిఎల్టీ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ట్రక్ షీట్ జనరేట్ మీద క్లిక్ చేయండి. ట్రక్ షీట్ జనరేషన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ సీజన్ సెలెక్ట్ చేసుకోండి. సీజన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ట్రక్ కనిపిస్తుంది. ఓకేనండి. ఇప్పుడు వచ్చిన ట్రక్ మనం జిఎల్ చేసిన తర్వాత ఇక్కడికి ట్రక్ అనేది కనిపిస్తుంది, ట్రక్ నెంబరు. ఇక్కడ మిల్ సెలెక్ట్ చేసుకోమంటుంది, మిల్ సెలెక్ట్ చేసుకుంటాం. మనకి ఏ మిల్ అయితే అవైలబుల్ ఉందో ఆ మిల్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ వేయింగ్ స్కేల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము వేయింగ్ స్కేల్ వేయింగ్ స్కేల్లో మనము తూకంతో తీసుకున్నాం కనుక. ఇప్పుడు ఈ ఫస్ట్ రైతు ఎన్ని బ్యాగులు ఉన్నాయి, ఇక్కడ పైన ఇక్కడ ఎన్ని బ్యాగులు ఉన్నాయో అన్ని బ్యాగులు ఇక్కడ ఇక్కడ ఎంటర్ చేయాలి. రెండు వందల అరవై బ్యాగులు. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ క్లిక్ చేసేసరికి ఇక్కడ నెక్స్ట్ చూడండి, వేరే రైతు, ఈ రైతు అనేది ఇప్పుడేమో ఇక్కడ రైతు యొక్క మళ్ళీ ఇతని రైతు యొక్క బ్యాగులు ఇక్కడ ఎంటర్ చేయాలి, నూట అరవై ఐదు బ్యాగులు. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ రైతు రెండు వందల అరవై బ్యాగులు, రెండు వందల అరవై బ్యాగులు ప్లస్ సెకండ్ రైతు నూట అరవై ఐదు బ్యాగులు, రెండు వన్ చూడండి ఇక్కడ నెంబర్ ఆఫ్ బ్యాగ్స్ వేయాలి. సో నెంబర్ ఆఫ్ బ్యాగ్స్ వేయాలంటే ఫస్ట్ రైతు రెండు వందల అరవై ప్లస్ నూట అరవై ఐదు ఎంత అవుతున్నాయి, నాలుగు వందల ఇరవై ఐదు బ్యాగులు అవుతున్నాయి. ఓకేనండి, ఇక్కడ నాలుగు వందల ఇరవై ఐదు బ్యాగులు వేస్తాం. Next gross weight. Gross weight కట్టాలంటే ముందు మనకి గన్ని వెయిట్ తెలియాలి, టేరా వెయిట్ తెలియాలి. టేరా వెయిట్ అంటే వెహికల్ వెయిట్, అలాగే net weight. Net weight already మనకి నెట్ వెయిట్ అనేది నాలుగు వందల ఇరవై ఐదు బ్యాగులు ఉన్నాయి కదండి టోటల్. నెట్ వెయిట్ ఇంటూ నలభై, వన్ సెవెంటీ క్వింటాల్, అంటే నూట డెబ్బై క్వింటాల్ అనేది మనకి నెట్ వెయిట్ ఇక్కడ. కానీ ఇక్కడ నెట్ వెయిట్ అనేది మనం ఎంటర్ చేయడానికి అవ్వదు. Gross weight and gross weight gross weight gunny weight tare weight enter చేస్తేనే ఆటోమేటిక్గా నెట్ వెయిట్ అనేది మనకి టోటల్గా చూపిస్తుంది. ఓకేనండి. ఇప్పుడు మనకి గ్రాస్ వెయిట్ కట్టాలంటే ఏం చేద్దాం, ఇప్పుడు క్యాల్కులేటర్ ఓపెన్ చేస్తానండి. గ్రాస్ వెయిట్ ఎన్ని బ్యాగులు, గన్ని వెయిట్ కావాలి ఫస్ట్ మనకి. గన్ని గన్ని వెయిట్ నాలుగు వందల పాతికి నాలుగు వందల ఇరవై ఐదు gunnies. So into point one fifty grams వచ్చాయి మనకి. ఇవి క్వింటాల్లో ఉన్నాయి కాబట్టి కేజీల్లో తెచ్చుకోవాలి. సో బై హండ్రెడ్ అంటే అరవై మూడు కేజీలు వస్తాయి. అరవై మూడు కేజీలు, ఇవి అరవై మూడు కేజీలు అండి. ఇప్పుడు నెట్ వెయిట్ ఎంత? వన్ సెవెంటీ అంటే నూట నాలుగు వందల ఇరవై ఐదు బ్యాగులు ఇంటూ నలభై అంటే నూట డెబ్బై క్వింటాలు, నూట డెబ్బై quintal net weight plus van కదా, వ్యాన్ తీసుకుంటే వ్యాను డెబ్బై డెబ్బై క్వింటాలు. ఓకే, అలాగే ఇప్పుడు గన్నీస్ వెయిట్ ఎంత? Zero point six three. ఇప్పుడు మనకి గ్రాస్ వెయిట్ అనేది ఇది గ్రాస్ వెయిట్, మనకి నెట్ వెయిట్, టేరా వెయిట్, గన్నీ వెయిట్ ఈ మూడు కలిపితే మనకి ఏమి వచ్చింది? గ్రాస్ వెయిట్ వచ్చింది. ఈ గ్రాస్ వెయిట్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. రెండు వందల నలభై పాయింట్ అరవై మూడు కేజీలు. సరే చూసుకోండి, ఇక్కడ గ్రాస్ వెయిట్ ఎంత ఇచ్చాం? అరవై మూడు, సారీ గన్ని వెయిట్ అరవై మూడు, టేరా వెయిట్ ఎంత ఇచ్చాం? డెబ్బై. సో ఆటోమేటిక్గా చూడండి ఇక్కడ మనకి నెట్ వెయిట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనండి, ఈ విధంగా మీకు అర్థం కాకపోతే కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఎలా చేయాలో చెప్తాను. ఓకేనండి, ఇప్పుడు మనం ఏం చేయాలి, నెక్స్ట్ కెమెరా మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకి లైవ్ ఫోటో అనేది వ్యాన్ ఫోటో అడుగుతుంది.
ఇప్పుడు మనము ఇప్పుడు వ్యాన్కి పొడవు, లోడ్ చేసిన వ్యాన్కి పొడవు తీసుకుంటాం. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, ఈ టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి, ఈ గ్రీన్ ఉంది కదా చూడండి, ఈ గ్రీన్ ఉంది కదా, truck sheet generate truck sheet అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లు
ఓకే అండి ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రక్ షీట్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోయింది అనమాట. ఈ విధంగా సబ్మిట్ అయిపోతే ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనకి
ఇప్పుడు ఇక్కడ వ్యూ ట్రక్ షీట్ డీటెయిల్స్ ఉంది కదండి, దీని మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినట్లయితే మనకు ట్రక్ షీట్ అనేది ఈ జనరేట్ అయింది చూపిస్తుంది. ఇక్కడ from date from date to date ఇవ్వాలండి. తర్వాత గెట్ డీటెయిల్స్ క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్ అనేసి వస్తాయి. ఓకేనండి, ఈరోజు ఇచ్చేద్దాం ఫ్రమ్ డేటు, అలాగే టు డేట్ కూడా ఈరోజు ఇచ్చేస్తాం. ఇచ్చేసి గెట్ డేట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ చూపిస్తుంది ఏ మిల్లుకి వెళ్ళింది అనేది. ఓకేనండి. కానీ ఇప్పుడు మనకి పీడిఎఫ్ ఫైల్ కావాలి. పీడిఎఫ్ ఫైల్ ఆ డ్రైవర్కి మనకి పీడిఎఫ్ ఫైల్ ఇవ్వాలంటే ఇప్పుడు మనం ఇందులో ఏం చేయాలంటే యాప్లో రాదండి. అది ఎలా చేయాలో ఇప్పుడు క్రోమ్లో చూపిస్తాను. ఓకేనండి, ఒకసారి క్రోమ్ ఓపెన్ చేద్దామండి. క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్లో పాడి ప్రొక్యూర్మెంట్ అని సెలెక్ట్ చేయండి. ఈ ఫస్ట్ వచ్చిన లింక్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినట్లయితే మన లాగిన్ అడుగుతుంది, లాగిన్ ఎంటర్ చేయండి. అండి లాగిన్ అయిన తర్వాత ఇక్కడ పాడి ప్రొక్యూర్మెంట్ అని ఉంది కదండి, పాడి ప్రొక్యూర్మెంట్ అనేసి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ పాడి ట్రాన్స్పోర్ట్ అలాగే వ్యూ ట్రక్ షీట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఏం చేద్దామంటే నేను ఈరోజు డేటే సెలెక్ట్ చేసుకుంటున్నాను. From date from date to date ఈరోజే సెలెక్ట్ చేసుకుంటున్నాను. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలా మనకి ఈరోజు ఈరోజు మనం జనరేట్ చేసిన ట్రక్ షీట్లు అనేది చూపిస్తుంది అనమాట. మనం ఇప్పుడు వన్ సెవెంటీ క్వింటాల్ కొట్టాం కదా, అది అనేది చూపిస్తుంది. ఇప్పుడు మనకి తెలుగులో కావాలంటే ఈ పీడిఎఫ్ని తెలుగులో తెలుగులో కావాలంటే ఈ పీడిఎఫ్, ఇంగ్లీష్లో కావాలంటే ఈ పీడిఎఫ్ మనకి తీసుకోవచ్చు. మనకి రైతు యొక్క పేర్లు క్లియర్ క్లియర్గా కావ కావాలంటే తెలుగులో తీసుకోండి. అలాగే ఈ పీడిఎఫ్ మీద ఐకాన్ ఉంది కదా, పీడిఎఫ్ ఐకాన్, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మనకి ఇలా పీడిఎఫ్ వస్తుంది, ఇలా ప్రివ్యూ అని చూపిస్తుంది. ఏం చేయాలంటే ఇప్పుడు ఈ త్రీ డాట్స్ ఉన్నాయి కదండి, త్రీ డాట్స్, ఆ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి సేవ్ పీడిఎఫ్ అనేసి వస్తుంది కదా, సేవ్ పీడిఎఫ్ అనేసి సేవ్ పీడిఎఫ్ అని దాని మీద క్లిక్ చేయాలి. సేవ్ పీడిఎఫ్ అని క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి మనకి ఎక్కడైతే డౌన్లోడ్ ఉందో ఆ డౌన్లోడ్లోకి వెళ్తుంది. ఇక్కడ మనం ఏదో ఒక నేమ్ ఇచ్చుకోదామండి. నేను మిల్లి నేమ్ ఇచ్చుకుంటాను. ఆ మిల్లుకి వెళ్ళింది కాబట్టి ఆ మిల్లి నేమ్ ఇచ్చుకున్నాను. అలాగే ఇక్కడ పక్కన సేవ్ అని ఉంది. సేవ్ అని క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్ గ్యాలరీలోకి సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి గ్యాలరీలో చూసుకుందాం. గ్యాలరీలోకి వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ చూడండి డాక్యుమెంట్స్ అని ఉంది కదా, డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేయాలి. డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేసినట్లయితే చూడండి మనకి నేమ్ నేమ్ ఎంటర్ చేసుకున్నాం కాబట్టి అక్కడ మన చూపిస్తుంది. ఈ ఫైల్ నేమ్ long press press long press చేసుకుని పట్టుకుని మనకి డ్రైవర్కు ఎవరికో మనం పంపించాలనుకుంటే ఆ పీడిఎఫ్ ఫైల్ని ఇక్కడ కింద చూడండి, ఇక్కడ షేర్ అని ఉంది కదా, షేర్ మీద క్లిక్ చేసినట్లయితే లాంగ్ ప్రెస్ చేస్తే ఇలాగా సెలెక్ట్ అవుతుంది. తర్వాత మనకి ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ఉంటుంది. షేర్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత వాట్సాప్కి వెళ్ళి మనకి ఎవరికైతే పంపించాలో డ్రైవర్కి అతనికి మనం ఏం చేస్తామంటే పంపించేస్తాం ఫైల్. ఈ విధంగా పీడిఎఫ్ ఫైల్ అనేది వెళ్ళిపోతుందండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అండ్ సెలెక్ట్ చేసిన సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you అండి. All of you thank you.